తెలంగాణలో మద్యం షాపుల దరఖాస్తులకు శనివారంతో గడువు ముగిసింది. ఈ క్రమంలో భారీగా టెండర్లు దాఖలయ్యాయి. శనివారం ఒక్కరోజే 30,000కు పైగా దరఖాస్తులు వచ్చినట్టు సమాచారం. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం సంఖ్య 90,000 దాటినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఏపీకి చెందిన ఓ మహిళ ఏకంగా 150 వైన్ షాపులకు దరఖాస్తు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఏపీకి సరిహద్దుల్లో ఉండే జిల్లాల్లోని షాపుల కోసం ఆమె ఎక్కువగా దరఖాస్తు చేసినట్లు సమాచారం. తెలంగాణలో మొత్తం 2620 మద్యం దుకాణాల లైసెన్సుల కోసం సెప్టెంబర్ 27న టెండర్ నోటిఫికేషన్ విడుదలైంది. శనివారం సాయంత్రం 5 గంటలకు దరఖాస్తుల గడువు ముగిసింది. దరఖాస్తుల పరిశీలన అనంతరం అక్టోబర్ 23న డ్రా ద్వారా లైసెన్సులు కేటాయించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక మహిళ ఏకంగా 150 దుకాణాలకు దరఖాస్తు చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆమె ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు జిల్లాలకు సమీపంలో ఉన్న మద్యం దుకాణాల కోసం దరఖాస్తు చేసినట్లు సమాచారం. అంతేకాదు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలకు చెందిన మహిళలు కూడా తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సుల కోసం దరఖాస్తు చేయడం విశేషం. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది వ్యాపారులు, పెట్టుబడిదారులు, మహిళలు ఈ టెండర్ ప్రక్రియలో పాల్గొనడం చూస్తుంటే రాష్ట్రంలో మద్యం దుకాణాలకు ఉన్న డిమాండ్ ఏంటో తెలుస్తోంది.